Hello friends, welcome back to MSR Ayurvedic store. ఈ వీడియోలో మనం నొప్పులకు సంబంధించి చూడబోతా ఉన్నాం. బాడీ పెయిన్స్ అయినటువంటి మోకాళ్ళ నొప్పులు కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, లోవర్ బ్యాక్ పెయిన్ అయినటువంటి సయాటికా కావచ్చు, షోల్డర్ పెయిన్స్ కావచ్చు. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే కండరాల నొప్పులకు సంబంధించి, కీళ్ళ నొప్పులకు సంబంధించి, ఇలా అనేక రకాల నొప్పులకు సంబంధించి సాంప్రదాయ ఆయుర్వేద మూలికలైనటువంటి అశ్వగంధ కావచ్చు, షలాకి, నీరుగుండి, పునర్నవ, అదేవిధంగా గుగ్గులు, రస్నాది, బాల, ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే సుమారుగా 20 కన్నా ఎక్కువ రకాల ఇంగ్రీడియంట్స్తో, మూలికలతో చేసినటువంటి ట్యాబ్లెట్స్ని, క్యాప్సూల్స్ని ఉపయోగించిన తర్వాత గతంలో అనేక మంది నొప్పుల చేత బాధపడుతూ ఉన్నప్పుడు ఈ 20 కన్నా ఎక్కువ రకాల మూలికలతో చేసినటువంటి ఈ ట్యాబ్లెట్స్ని, క్యాప్సూల్స్ని ఉపయోగించిన తర్వాత వాళ్ళు చాలా తక్కువ టైంలో మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని వీడియో రూపంలో తెలియజేయటం జరిగింది. ఈ వీడియోలో మనం వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని, గతంలో వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పులతో, సయాటికా పెయిన్ కావచ్చు, నడుము నొప్పి కావచ్చు, కండరాల నొప్పులతో, ఇలాంటి బాడీ పెయిన్స్తో ఇబ్బంది పడుతూ అనేక రకాల మార్గాల్ని ఉపయోగించిన దానికి మన సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి ఈ క్యాప్సూల్స్ని, ట్యాబ్లెట్స్ని ఉపయోగించిన తర్వాత చాలా తక్కువ టైంలోనే మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఇప్పుడు మనం వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని వినబోతా ఉన్నాం.
ఈ మందులు వేసినప్పుడు జాలంటే అసలు రాలా, అరికాలు మంటలు రాలా, అసలు ఏమి రాదు. నిద్ర కూడా బాగా పుట్టేది. మళ్ళీ కుప్పనిక టయానికి 1 గంటలే వెళ్ళిపోయింది. మరి నలుగురు లెగ్గొట్టినది కానీ మళ్ళీ ఆ మాట నేను కూడా చేతిని అంత
సంవత్సరం బట్టి ఉంటే ఒక నెల రోజుల క్రితం వేరే హాస్పిటల్లో వాడారు.
అదే అసలు ఏమి నాకు తగ్గలేదు.
అక్కడ వాడినప్పుడు ఎట్లుంది హాస్పిటల్లో?
అసలు ఈ ఇంజక్షన్ బాగా ఎక్కువైపోయింది. 30 ఇంజక్షన్ వచ్చేది.
మా దగ్గర ఎన్ని రోజులు వాడారు?
20 రోజులు ఆడ, 20 రోజుల ముందు ఆడ తగ్గింది.
అయినా తగ్గింది.
ఇప్పుడు ఈ బిళ్ళ వాడినాక అసలు బ్రహ్మాండంగా నాకు తగ్గింది శుభ్రంగా. ఈ మధ్యలో వాడా ఇందేం చేయించా, కాలు తగ్గల. బిళ్ళలో కూడా నొప్పి బిళ్ళలు వాడు కూడా 2 రోజులు తగ్గడం, అవి తగ్గే కదా. ఇప్పుడు మీ దగ్గర తీసుకెళ్ళినాక ఒక 2 రోజులు 3 రోజులకే సమయం చెప్పింది. కింద అసలు ఆపకుండా వారం రోజులు ఆడా, వాడితే అసలు కాళ్ళు సాఫీగా బాగుంది. పొలం వెళ్తే చాలండి, కొంగరలాగేది కాలు అంత బాగుంది.
కాలేదు,
ఇప్పుడు ఏముందో వాపు అసలు బ్రహ్మాండం తగ్గిపోయింది. అసలు ఎట్లా వేసేది కదండి కాలు, ఇప్పుడు ఏమన్నా ఇవి అన్నీ అసలు వాపు కూడా అంతమంది చూసారు కదా, ఎంత వాపు ఉండేది, బ్రహ్మాండంగా ఉంది, తగ్గిందండి.
వాపు కూడా తగ్గింది.
మరి ఎందుకు అది బ్రహ్మాండంగా.
ఎన్ని రోజులు వాడారు?
అదే ఇప్పుడు 10 రోజులు ఆడాను నేను, 15 రోజులు అవట్లా వాడతానండి. ఇంకా ఉండే బిళ్ళలు అంటే కొంచెం తగ్గించే చివర్లే మనం అది బ్రహ్మాండంగా ఉంది అసలు. అసలు అంతమంది ఇగో ఈ పోటు వచ్చేది నడుము, అది కూడా లేదు పడుకుంటే రేపు నిజంగా అండి, అది కూడా లేదు, బాగుంది.
నడుము నొప్పి 2 నెలలు ఇబ్బంది పడ్డారు. ఎన్ని చేసినా పిల్లలు వేసుకున్నా
తగ్గల. ఇది చెబుతున్నాక ఇది బాగుందండి. ఇదిగో మాత్రం నేను అదే నిన్ను మళ్ళీ ఇగ్రికి వచ్చి కనపడి వెళ్దామని వచ్చా. వాస్తవంగా కాలు అసలు నెంబర్ వన్ ఉంటే అలా అంత ఎంత లాభం వాసింది కానీ మీ దగ్గర నడవలేకపోతుంది మీకు.
మెట్లు ఎక్కి దిగడానికి
చూశారు కదా ఎంత బాధపడ్డాను అనుకున్నా. మా అమ్మాయి అండి బండి వేసి వెళ్తే గోలపాలెం అసలు కొంగ నడవలేను కాదు. అట ఆ బిళ్ళలు వేసిన కూడా తగ్గల. ఆ 2 ఏళ్ళు ఉపశాంతే. ఆ బిళ్ళలు వేయంగానే మళ్ళీ మామూలే తగ్గేది కాదు. ఇప్పుడు ఇది అసలు బొమ్మ వాపు అంత లాగిందండి. ఇది లాగేది కొంగర లాగేది బాగా.
నొప్పుల గురించి అన్నీ శుభ్రంగా బాగుంది, తగ్గినాయి మోకాళ్ళ నొప్పులు కానీ.
వాడిన తర్వాత ఎన్ని రోజులు మార్పు వచ్చింది ఏంటి?
ఆయన 3 రోజుల నుంచి లేచి కూర్చున్నాడు.
3 రోజులకి లేచి
కాళ్ళు ఇవన్నీ పట్టుకుపోయినాయి, పిక్కలు అవి పట్టుకుపోయినాయి. అయ్యామని ఇప్పుడు పట్టుకుపోవట్లేదు పిక్కలు. బస్సు కూడా ఇట్లా పట్టుకుని దిగా నేను.
ఫస్ట్ మా దగ్గరకు వచ్చేటప్పుడు
ఇప్పుడు కత్తి బస్సు ఎక్కుతున్నా, కత్తి ఇప్పుడు కాళ్ళు ఎత్తేనెత్తున్నాయి.
అంత మొదలు ఎన్ని రోజులు మట్టి వాడారు మా దగ్గరికి రాకముందల?
అప్పుడు వాడాము చాలా, అక్కడే అక్కడనే వాడాము, తగ్గల. ఇక ఎడకొచ్చిన కాడ నుంచి ఇది 5వ నెల ఇక్కడ.
అక్కడ 3 నెలలు అక్కడ 3 నెలలు అటు వాడుకుంటూ ఉన్నారు.
ఈ 4 నెలల నుంచి వాడినా కొద్దిగా అట్టా ఉంది. మడిచి వెళ్ళి కొద్దిగా అన్నం అది తిని శుభ్రంగా ఉండ. అది
మార్పు అయితే కనపడింది.
కొంచెం అరిగిపోయిన కాలు కొంచెం వారం రోజుల నుంచి కత్తి ఎత్తి నడవనెత్తుంది,
కొద్దిగా అడుగు కూడా పైకి లభిస్తుంది ఇప్పుడు.
లేగుతుంది. అటు వరకే లేగల.
పట్టుకుపోయినవన్నీ రిలీఫ్ వస్తుంది. వేరే ఆమె పట్టుకుని తీసుకొచ్చింది మొదటిసారి వచ్చేటప్పుడు,
ఏడ్చే తెగ ఏడ్చే బస్సు స్టాండింగ్లో కూర్చుని
నడవలేకపోతున్నా నేను.
నడవలేకపోతున్నా నేను. రెండోసారి రెండో నెలలో వచ్చినప్పుడు, మూడో నెలలో వచ్చినప్పుడు అట్టట్ట ఉంది. ఈ నాలుగో నెలలో కొద్దిగా
మొదటిసారి మా దగ్గరికి వచ్చినప్పుడు వేరే ఆమె పట్టుకు తీసుకొచ్చింది. రెండో నెలలో మీరు కొద్దిగా ఆమె రాకపోయినా రాగలిగారు, అంతేనా? మూడో నెలకి మీరే వస్తున్నారు. మూడో నెల నాలుగో నెల నుంచి మీరు స్వయంగా నడిచి వస్తున్నారు.
వస్తున్నా,
ఫస్ట్ ఆమె నడిపించి తీసుకొచ్చింది ఆమె. అవును,
నడవలేకపోయా,
మా దగ్గర వాడటం మొదలు పెట్టిన తర్వాత నెలకు ఒక రకంగా మార్పు వస్తుంది, మీరు గమనిస్తున్నారు.
మార్పు వస్తుంది అయ్యా.
అంతకుముందు చాలా చోట్ల వాడారు కానీ
అన్నం కూడా తినలే అటు వరకే. ఇప్పుడు అన్నం తిన్నాను, కత్తి మడిచిన బాగుంది. తలకాయ కూడా ఊరికే పోటు వచ్చేది,
నేను ఫస్ట్లో
పోటు కూడా తగ్గింది.
మా దగ్గర మందులు వాడటం మొదలు పెట్టిన తర్వాత కొద్దిగా అన్నం తినగలుగుతున్నారు. ఆ తలపోటు తగ్గింది,
ఈ చేతులు కూడా పట్టిపోయాయి, అవి కూడా తగ్గినాయి.
చేతులు కూడా పట్టుకుపోయాయి, కొంగరలు లాగేసినట్టు. ఈ మార్పులన్నీ మా దగ్గర వాడుతూ ఉంటే ఒక రోజు ఒక రకంగా మార్పు వస్తూ ఉంది.
ఒక నెల ఒక రకంగా వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూడటం జరిగింది. గతంలో అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు నొప్పుల చేత బాధపడుతూ ఉన్నప్పుడు మోకాళ్ళు వాపులతో కావచ్చు, నడుము నొప్పితో కావచ్చు, కండరాలు పట్టేయటం, కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉన్నప్పుడు అనేక రకాల మార్గాలను ఉపయోగించారు. మన సాంప్రదాయ ఆయుర్వేద మూలికలైనటువంటి అశ్వగంధ, శలాకి, నీరుగుండి, గుగ్గులు, రష్నాది, ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే సుమారుగా 20 కన్నా ఎక్కువ రకాల మూలికలతో ఉన్నటువంటి క్యాప్సూల్స్ని, ట్యాబ్లెట్స్ని ఉపయోగించిన తర్వాత వాళ్ళు చాలా తక్కువ టైంలోనే మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క వ్యక్తిగత అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు.
అదేవిధంగా మోకాలు అనేది వాపు ఎక్కువగా ఉండి నడవలేక మెట్లు ఎక్కాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండి మెట్లు ఎక్కాలన్నా దిగాలన్నా చాలా ఇబ్బంది పడుతూ, అదేవిధంగా కొంచెం దూరం నడిచినట్లయితే ఆ మోకాలు అనేది మరింతగా ఎక్కువగా వాపులు వస్తూ నొప్పి ఎక్కువ అవుతూ ఈ విధంగా చాలా సంవత్సరాల నుంచి బాధపడుతూ ఉన్న వాళ్ళు మన సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి ఈ క్యాప్సూల్స్ని, ట్యాబ్లెట్స్ని ఉపయోగించిన తర్వాత చాలా తక్కువ టైంలోనే మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తా ఉన్నారు. ఈ విధంగా మనం చూసినట్లయితే మోకాళ్ళ నొప్పులకు సంబంధించి కావచ్చు, నడుము నొప్పికి సంబంధించి కావచ్చు, కీళ్ళ నొప్పులకు సంబంధించి యూరిక్ యాసిడ్ ఎక్కువైపోయి కీళ్ల వాతం లాగా మారి ప్రతి జాయింట్లో నొప్పుల చేత, వాపుల చేత ఇబ్బంది పడతా ఉన్నప్పుడు ఈ సాంప్రదాయ మూలికల్ని ఉపయోగించుకోవటం మూలంగా చాలా తక్కువ టైంలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేస్తా ఉన్నారు. వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని వీడియో రూపంలో తెలియజేసినట్లయితే అనేక మందికి సహాయకంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే మనం ఈ వీడియోని రికార్డ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ వీడియోను మనం ఎడ్యుకేషన్ పర్పస్తో రికార్డ్ చేయడం జరిగింది. ఇది మెడికల్ అడ్వైస్ కాదు. ఇంతకు ముందర మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఎవరైతే బాడీ పెయిన్స్తో నడుము నొప్పి, మోకాలు నొప్పి, సయాటికా పెయిన్, ఈ విధంగా కండరాల నొప్పులకు సంబంధించి, కీళ్ళ నొప్పులకు సంబంధించి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు సాంప్రదాయ ఆయుర్వేద మూలికలతో చేసినటువంటి క్యాప్సూల్స్ని, ట్యాబ్లెట్స్ని ఉపయోగించుకోవడం మూలంగా మంచి మార్పును చూసినట్లుగా వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని మనం ఈ వీడియోలో చూడటం జరిగింది. అదేవిధంగా ఇప్పటికే మన ఛానల్లో ఈ నొప్పులకు సంబంధించి ఒక సిరప్ని పరిచయం చేస్తూ సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే డయాబెటీస్తో, షుగర్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. స్ట్రెంగ్త్ అండ్ స్టామినాకి సంబంధించి అశ్వగంధ, శిలాజిత్, సఫేద్ ముస్లి, కోంచ్ బీజ్ ఇలాంటి మూలికలతో చేసినటువంటి క్యాప్సూల్స్ గురించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. చర్మ సంబంధిత సమస్యలైనటువంటి సోరియాసిస్ కావచ్చు, తామర కావచ్చు, ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే దురదలు, దద్దుర్లు ఇలాంటి స్కిన్ ప్రాబ్లంకి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. మోకాళ్ళ నొప్పులకు సంబంధించి మహావీర విత్తనాలని సరైన విధానంలో ఏ విధంగా ఉపయోగించుకోవాలో దానికి సంబంధించి సపరేట్గా వీడియో చేయడం జరిగింది. 7 సార్లు ఆవు పాలతో శుద్ధి చేసినటువంటి అశ్వగంధ పౌడర్ గురించి మనం సపరేట్గా వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే హెయిర్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడుతూ ఉన్నారో, వైట్ హెయిర్తో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళకి సంబంధించి న్యాచురల్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి బ్లాక్ హెన్నా గురించి మనం సపరేట్గా వీడియో చేయడం జరిగింది. ఈ విధంగా మనం చెప్పుకుంటా ఉంటే ఇప్పటికే మన ఛానల్లో అనేక వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కొత్తగా వచ్చిన వాళ్ళు ఆ వీడియోస్ని కూడా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో పట్ల కావచ్చు, మీరు దేని గురించి అన్నా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్ ద్వారా అడగండి, దానికి రిప్లై ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.